పెద్దలందరూ కలిసి సంఘ క్షేమం కొరకు ఎబ్రోన్ క్షేమం భక్సింగ్ అన్న ఏ ఉద్దేశ ప్రకారము ఈ యొక్క ఎబ్రోన్ స్థాపించాడో ఆయన దేవుడు ఆయనకి ఏదైతే బయలుపరిచాడో ఆ బయలుపర ప్రకారము ఈ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది ఆయన ఏ నిర్ణయం తీసుకున్నాడో ఏ రీతికనైతే ఈ సంఘం కట్టబడ్డదో దీన్ని కంటిన్యూ చేయుటకు ఆ పరిచర్యను తుడిమిటకు ముందుకు తీసుకుపోయేందుకు ఆ పద్ధతి ప్రకారమే తిరిగి అందరం కలిసి పనిచేద్దాము అని చెప్పేసి నిర్ణయము జరిగింది ఇంత ముందు ఏ రీతి అందరు కలిసి సమాధానంతో సండే పరిచర్య వాడ పరిచర్లో కలిసి నిర్ణయం తీసుకుంటారు అందరూ కలిసి ఉంటారు ఈ రోజు నుంచి సంఘం యొక్క భద్రత ఏదైతే నిర్ణయం చేసినారో దాని ప్రకారం ఉంటారు కాబట్టి ఇంక ముందు కూడా ఈ పరిచయం ముందు పోయేటట్లు మీరు కూడా వివిధ ప్రాంతాల్లో జిల్లాలలోనూ రాష్ట్రాల్లోనూ ప్రపంచంలో ఉన్న దైవజనులకు విశ్వాసులకు రిక్వైర్ చేస్తున్నా దయచేసి ఇంకో పదం లేదు సొసైటీ అని ట్రస్ట్ అని లేదు బ్సింగ్ అన్న ఏదైతే పెట్టాడు బింగ్ అన్న కోరి బింగ్ అన్న కోరిక ప్రకారమే కొనసాగాలందరూ మీరు వేరే రకం పెట్టుకోవద్దని చెప్పేసి కోరుతూ ఈ కానుంచి లో కూడా గేట్లు ఎప్పుడు ఏ రాత్రి వచ్చినా ఏ కష్టం వచ్చినా తెలుసుంటే అందరు వచ్చి ప్రార్థన చేసుకుని పోవచ్చు అందరు రోజు అన్ని మర్చిపోయి రాబో దినాల్లో రాబో జనరేషన్ కు ఐక్యత మాదిరిగా మళ్ళా ఉండాలి బస్సు అన్న ఏదైతే ఉద్దేశంతో పరిచయం స్టార్ట్ చేసిండో దాన్ని మనం అందరం కలిసి కొనసాగిద్దామని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను దూరం నుండి వచ్చినటువంటి వారు మీరు ప్రార్థం చేసుకుని ఉంటే ఉండండి మీ ఇష్టము పోతే కూడా పోవచ్చు అంతే గత मस्ती रेयूं नालो ने मस्त ओ बभुआ मेरो अबुकेर सर अबुकेर सरै इचिनाले नथिस्तो

అందరూ గేట్ ఓపెన్ అయ్యాలు ఉన్న పిల్లలు ఎవరు గేట్లు ఎప్పటికీ ఓపెన్ పెట్టండి ఆఫీసులో ఉన్న మీకు కావాలి మాకు ఎప్పుడు పడుకుంటా పీసిన వాళ్ళు నెలకి పోయిందా వస్తా వచ్చేదా పెడదా डाक्टर अंकल आना प्राइस लाड फ्रेंड्स अमलेक्टर इंटरनेट फोन जेपीसना सामनंद दुसरा रा कोड जेपीना इतर दोन वा इना सर परिटी अनदर रिलेटेड